మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మంగళపాలెంలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరానికి స్పందన. వివరాలు చూసుకుంటే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా కొత్త వలస మండలంలోని మంగళపాలెంలో ఉన్న శ్రీ గురుదేవ హాస్పిటల్స్ ఆవరణలో శ్రీ గాయత్రి విద్యా పరిషత్ doctor Vijayasri memorial cancer hospital in association with Uppalapati foundation, Vrinda super speciality hospital, cancer research centre, Shri Gurudeva hospitals వారి సంయుక్త నిర్వహణలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. నిపుణులైన క్యాన్సర్ వైద్యులు డాక్టర్ వంశీధర్, డాక్టర్ విజయలక్ష్మి, డాక్టర్ అలీషా, డాక్టర్ ప్రవళిక, వైద్య సిబ్బంది గంగా భవానీ, అలేఖ్య, స్నేహాంజలి, డేవిడ్, గణేష్, శ్రీనివాసరావు తదితరులు క్యాన్సర్ రోగులు నూట ఇరవై మందిని పరీక్షించి వారికి ఉచితంగా మందులను అందజేశారు. గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపతి జగదీష్ కుమార్, గురుదేవ హాస్పిటల్స్ వైద్యులు డాక్టర్ ఫణీంద్ర కుమార్, డాక్టర్ రాఘవేంద్ర, ఆసుపత్రి సిబ్బంది నిర్వహణకు ఏర్పాట్లను చేశారు.